హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పనీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. వెజిటేరియన్ వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అనే చెప్పచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం బటర్ అయితే యాడ్ చేసుకొని అందులోనే మనం చిన్నగా కట్ చేసుకున్న పనీర్ పీసెస్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బాణలు పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసుకొని గుప్పెడు క్యాషూ నట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అందులోనే మనం బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, జీరా యాడ్ చేసుకొని బాగా వేయించి సన్నగా తరిగి ఉంచిన ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులోనే 4 పొడవుగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని అందులో కొన్ని క్యాషూ నట్స్ వేసుకొని వాటర్ యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్, అసలు మిస్ చేయొద్దు. ఇప్పుడు అందులోనే మనం 4 పెద్దగా తరిగిన టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాం. వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఇంకా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 2 tablespoons red chilli powder add చేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. వీటన్నింటిని స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు అందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యాషు పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపి ఇందులోనే కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. ఇంకా కొత్తిమీరను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చివరగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాషూ నట్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, టేస్టీ పనీర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ పనీర్ కర్రీని మనం చపాతీలకైనా పులావ్లకైనా చాలా టేస్టీగా ఉంటుంది.